నూట అరవై రెండు స్థానాల్లో తెలుగుదేశం జనసేనకి వస్తే అలాగే పార్లమెంటు జై హో బీసీ జై తెలుగుదేశం జై హోసీ తెలుగు నాయకత్వం ಐಚ ಈ ರೋಜು ನಾರಾ ಚಂದ್ರಬಾಬು ನಾಯಡು ಗಾರು అలాగే పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు ఆత్వర్యులు ఈరోజు గుంటూరు జిల్లా మంగళగిరిలో జైహో బీసీ కార్యక్రమం అలాగే బీసీలకు జరిగే అన్యాయానికి బీసీలు జరిగే అక్రమానికి ఈ ఒక అధికార పక్షం చేసిన దుర్మార్గానికి బీసీని తొక్కేయడం వల్ల ఈరోజు బీసీలు డికరేషన్ ప్రకటించ ప్రకటిస్తున్నారు ఇలా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అలాగే ఈ రోజు బీసీలో ఇంత కానీ ఇంత ఐక్యత కానీ ఇంత ముందడుగు ఎత్త కారణం నందమూరి తారక రామారావు గారు ఆ రోజు సుర్గీ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత బీసీలందరూ కూడా రాష్ట్రంలో మూడు ఆంధ్రప్రదేశ్లో బీసీల నుంచి సుమారు వంద వందల అరవై పర్సెంట్ యాభై ఐదు ఆరు పర్సెంట్ బీసీలందరూ కూడా బడుగు బలహీన వర్గాలు అలాగే బొడుగు బలి వర్గా ముప్పై తొమ్మిది కులలు కూడా బీసీలందరూ కూడా ఎన్టీ రామారావు గారు వెనకాలండి తింటాకి తిండి లేకపోయినా అప్పులు చేశారు సరే రామారావు గారు వస్తున్నారు ఆయన చూడాలని ప్రజలందరూ కూడా ఒక పొట్టుదలతో హిమకి పోయి ఎద్దుల పనుల మీద కానీ నడక కానీ రైలు బల్లి మీద వెళ్ళి ఆయన చూసేవారు ఆ రోజుల్లో ఆయన పార్టీ పెట్టడం పార్టీని ముంతడు కనిపించింది రూపం తీసుకోకుండా శ్రమించి కష్టపడి గెలిపించింది ఆ బీసీలే చంద్ర నారం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి కావడానికి కారణం ఆ తెలుగుదేశం ఈ రోజు వరకు సుమారు నలభై మూడు నలభై సంవత్సరాలు ఈ రోజు బాధపడిపోయిందంటే ఇలా పబ్లిక్ తెలుగుదేశం అంటే ప్రజలకే మనకు వచ్చే ప్రతిపక్షానికి ఎదురు వచ్చేలాగా ఉందంటే కేవలం బీసీలు ఒక బలమే ఈ రోజు తెలుగుదేశం ఏర్పడి ఈ రోజు కూడా తెలుగుదేశం వేపే అందరూ ఉన్నారంటే కేవలం స్వర్గీయులందమూరుతారామ రామారావు గారు దయ అలాగే చంద్రబాబు నాయుడు గారు చేసిన కృషి ఈ రోజు బీసీలని చాలా ఇబ్బంది పట్టడం బీసీలకి నూట ముప్పై తొమ్మిది కులాల్లో సుమారు అరవై యాభై ఐదు అరవై ఐదు కార్పొరేషన్ చెప్పడం ఈ అధికార పక్షం ఏ ఒక్క కార్పొరేషన్ లో ఏ ఒక్క కులానికి కానీ లబ్ధి పొందింది లేదు కేవలం అధికార పక్ష కార్యకర్తలకి చేతలు అవడం తప్ప ఈ ఈ యొక్క బీసీల కులాల నుంచి ఏ ఒక్క కులని కానీ ఏ ఒక్క రూపాయి కొని ఇవ్వడం లేదు ఏ ఒక్క ఇబ్బంది వచ్చినా అడుగుతే పట్టించుకోకూడదు తప్ప ఈ జగన్మోహన్ రెడ్డి ప్రజలు ఇబ్బంది పడటం తప్ప చేసి దొరికిందే లేదు ఈ ఒక్క జగన్మోహన్ రెడ్డి వల్ల ఈ యొక్క మన రాష్ట్రం ఎంత దిగజారిపోయిందంటే మనందరికీ కల ముందే కనపడుతుంది ఎందుకంటే మనకి అమరావతి లేదు పోలవరం లేదు డెవలపింగ్ లేదు అభివృద్ధి లేదు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ అనేది ఇండియాలో నంబర్ వన్ స్థానంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ ఈ రోజు అట్టడికి స్థాయికి వెళ్ళిపోతాకే ఆ గణిత ఎవరిదే అంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు మన జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి ప్రజలకి పేదవాళ్ళకి అతను చేసింది ఏంటంటే అమ్మఒడని లేదంటే సంవత్సరాలకు పెన్షన్ అని ఇట్లా చేస్తున్నాడు చేసింది ఎక్కడ తేవాలి కష్టపడి శ్రమించి సంపాదించేవాలి అతను ఏం చేస్తున్నాడు రెండున్నర రెండున్నర లక్షల కోట్లు ఉన్న ఆంధ్రప్రదేశ్ని ఈ రోజు పదిన్నర లక్షల కోట్లు అప్పు చేసి అతను అతను తీసుకున్న రెండు మూడు లక్షల కోట్లు ప్రజలకి పేదవాళ్ళు పెంచింది రెండు లక్షల కోట్లు అతను కేవలం ఒక ఇసుక మాపియ మద్యం అనేది చాలా దుర్మార్గం మద్యంలోని వేల కోట్లు అప్పులు తేవడమే కాదు పది రూపాయలున్న చీప్ రెక్క రెండు వందల రూపాయలు అమ్మడం అతను సొంతంగా బ్రాండ్లు పెట్టడం ఈ రోజు కేవలం ఇక కేవలం జగన్మోహన్ రెడ్డి గారు చేసేది ఏంటంటే ఈ ఒక పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఒక ఒకసాంజ్ అండి ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని చూసాం కదా ఏదో జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడి తిరుగుతున్నాడు ఆ నాన్నగారు చేశారు అందుకని ఏదో ఆయన కృషించి ఆయన ఆలోచించి ప్రజలు ఓటేయడం జరిగింది